రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా మనము కురిచేడు దగ్గర ఆవులమంద కొత్తూరు అనే విలేజ్లో ఉన్నాము. రైతు పేరు వచ్చేసి శరత్. ఇది వచ్చేసి దర్శి నియోజకవర్గం కదా, ప్రకాశం జిల్లా.
అవును,
సో ఈ రైతు వచ్చేసి గత 3-4 సంవత్సరాల నుంచి మనల్ని ఫాలో అవుతూ ఉన్నాడు ప్రతి సంవత్సరము. ఏమంటావు శరత్?
ప్రతి ఇయర్ ఫాలో అవుతూనే ఉంటా.
ఎన్ని సంవత్సరాల నుంచి?
4 ఇయర్స్ ఇప్పుడు.
4 ఇయర్స్. సో ఈ సంవత్సరం ఎంత మిరప పంట ఎంత వేసుకున్నావు?
4 ఎకరాలు వేసా.
4 ఎకరాలు. సో ఇది వచ్చేసి ఎన్ని రోజుల పంట?
ఇది 120 డేస్ అవుతుంది.
120 డేస్ అవుతూ ఉంది. సో దీనికి గాను ఆల్రెడీ ఒక కాప్ సెట్ అయి ఉంది. ప్రజెంట్ నల్లి నల్ల తామర వచ్చినప్పుడు తను ఏ విధంగా కంట్రోల్ చేసుకున్నాడు, అలాగే ఈ కాప్ సెట్ అవ్వడానికి తను ఏ మందులు స్ప్రే చేసుకున్నాడు అనేది తన మాటల్లోనే విందాం. చెప్పు.
నల్లి నల్ల తామర వచ్చి మొత్తం కొసలన్నీ మాడిపోయి మొత్తం ఆకంతా అసలు చూడటానికి బాగలేదు.
ఓకే
బాగలేకపోతే ఫస్ట్ స్టార్టింగ్లో అలెక్సా 5G ఒకసారి స్ప్రే చేసా.
ఓకే
అప్పటికి ట్రజెంటా ఇంకా రాలేదు. అలెక్సా 5G last ఇయరే స్ప్రే చేసాము.
ఓకే ఓకే
ఆ లాస్ట్ ఇయర్ స్ప్రే చేసామని చెప్పి ముందు తీసుకొచ్చి కొట్టా, ఫుల్గా ఉంటే పూతలో.
ఓకే.
కొట్టిన తర్వాత కొంచెం కంట్రోల్ అయింది. ఇంకా అప్పటికి పూర్తి కంట్రోల్ కాల.
ఇది కాప్ సెట్టింగ్ ఒక కొమ్మకు వచ్చేసి ఒక చెట్టుకి. ఇది ట్రాజెంటా అలెక్సా 5G spray చేసిన తర్వాత
అలెక్సా 5G ఇప్పటికి 3 టైమ్స్ స్ప్రే చేసా.
3 టైమ్స్.
స్టార్టింగ్లో ఒకసారి స్ప్రే చేసిన తర్వాత కొంచెం కంట్రోల్ అయ్యి ఆకంతా నీట్గా వచ్చింది.
ఓకే
ఆ తర్వాత ట్రెజెంటా వచ్చింది మార్కెట్లోకి కొత్తగా.
ఓకే
ట్రెజెంటా వచ్చింది. ట్రెజెంటా వచ్చిన తర్వాత అసలు ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి spray చేసా.
okay ఓకే
ఈ అలెక్సా 5Gతో కొంచెం కంట్రోల్ అయింది పూతలో నల్లి. మామూలు ఎర్నల్ అయితే క్లియర్ మొత్తం కంట్రోల్, ఆకు కూడా నీట్గా ఇస్త్రీ చేసినట్టుగా వచ్చింది అలెక్సా 5Gకి.
okay okay.
ట్రెజెంటాకి పూతలో నల్లి మాత్రం ఎక్సలెంట్గా కంట్రోల్ అయిపోయింది.
పూతలు ఉండాలి.
స్టార్టింగ్లో ఒక 30-40 ఉండేవి. తర్వాత ఒక 3 డేస్ తర్వాత ఒక 15-16కి వచ్చింది.
ఓకే.
తర్వాత నిదానంగా 6 డేస్ 7 డేస్కి ఒక 2-3. ఇప్పుడు కూడా ఇదిగో ఇప్పుడు చూడు, ఇప్పుడు లేవు మామూలుగా అయితే.
ఇప్పుడు ట్రాజెంటాకి ఓన్లీ నల్లి కంట్రోల్ అయిందా, లేదంటే మనకి గ్రోత్ రావడం ఇలాంటివి ఏమైనా జరిగిందా?
గ్రోత్ వచ్చింది బాగా, ఫ్లవరింగ్ ఇదిగో ఇంత ఎండలో కూడా ఫ్లవర్ చూడు ఎలా ఉందో తెల్లగా.
ఓకే,
మార్నింగ్ టైంలో వస్తే ఇంక అసలు ఆ తోటని మళ్ళీ మల్లెపూల తోట ఉన్నట్టు ఉంటుంది ఇంకా.
అది. సో ట్రాజెంటా స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతా ఉంది దీనికి?
దీనికి 15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతా ఉంది.
తర్వాత ఎలక్సా మళ్ళీ third time Trajenta చేసిన తర్వాత
Third time. ఎందుకు ఇన్నిసార్లు అలెక్సా 5G spray చేయడానికి కారణం ఏంటి?
దీనికి కాపు సెట్ అవుద్ది, బాగా కాపు సెట్ అవుద్ది, పూత బాగా వస్తుంది, గ్రోతింగ్ వస్తుంది. మనకు కావాల్సింది మిరప తోటలో ఏంటిది, పూతలో నల్లి కంట్రోల్ కావటం, మన ఎర్ర నల్లి మామూలుగా కంట్రోల్ కావటం, గ్రోతింగ్ బాగా రావటం, కాపు సెట్ అవ్వటం.
గ్రోతింగ్ వస్తుంది. ఓకే.
మనకు కావాల్సినవన్నీ దీంట్లోనే ఉంది. అందువల్ల ఇది స్ప్రే చేస్తాం.
అక్కడ ఆ చేను కూడా స్ప్రే చేసి ఉన్నారు కదా?
మొత్తం అది కూడా చేశాను.
ఓకే.
అది కూడా ఎలక్సా, అది ట్రెజెంటా 2 టైమ్స్ చేశాను. ఎలక్సా 5G వచ్చేసి ఎక్కువ ఇక్కడే స్ప్రే చేశారు.
దీనికి 2 టైమ్స్ ఎందుకు స్ప్రే చేశారు ట్రాజెంటా?
దాంట్లో కొంచెం ఎక్కువగా ఉంది కదా పూతలో నల్లి, అందువల్ల స్ప్రే చేసాము.
పూతల నల్లి ఎక్కువ ఉంది.
ఇప్పుడైతే లేదు.